అమలాపురం అగ్నిగుండం అవ్వటానికి గల కారణం ఏంటి అనేది పోలీసులు దాన్ని ఛేదించారు. వాళ్ళు వీడియోలను, సీసీటీవీ కెమెరాలను నిశితముగా పరిశీలించి ఒక వ్యక్తి anyam sai అనే వ్యక్తిని గమనించారు. ఆ అన్యం సాయే విశ్వరూపు ఇల్లు తగలబెట్టడంలోను, పెట్రోలు బాంబులు ఉపయోగించటంలోను, మరొక శాసనసభ్యుడు పొన్నాడ సతీష్ ఇంటిని తగలబెట్టడంలో కీలక పాత్ర పోషించాడు అనేది పోలీసులు నిర్ధారణకు వచ్చారు. ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ తనదైన విభిన్నమైన శైలిలో స్పందించాడు. ఇది ysrcp పార్టీ వాళ్ళ సృష్టే, వాళ్ళ ఇళ్లను వాళ్లే తగలబెట్టుకున్నారు. ఈ anyam sai అనేవాడు ysrcp నాయకుడు. ఆయన చెప్పేది ఏంటంటే, మంత్రి దగ్గర ఇద్దరు గన్మెన్లు ఉంటారు, 8 మంది ఎస్కార్ట్ పోలీసులు తుపాకులతో ఉంటారు, 10 మంది పోలీసులు ఏమయ్యారు? ఈ గన్మెన్ల దగ్గర పిస్టల్స్, AK-47 కూడా ఉంటాయి, వాళ్ళు ఏమైనట్టు? తర్వాత పొన్నాడ సతీష్ దగ్గర కూడా ఇద్దరు గన్మెన్లు ఉండాలి, ఇద్దరు గన్మెన్ల దగ్గర కూడా AK-47 ఉంటాయి, వాళ్ళు ఏమైనట్టు? ఇక అందరికీ తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఆశ్చర్యం కలిగించేది ఏంటంటే, konaseema జిల్లా కేంద్రంలో అక్కడ ఫైర్ ఇంజిన్లు ఏమైనాయి? ఏదో చిన్న గుడిసె తగిలిపడుతుంటేనే ఫైర్ ఇంజిన్లు రంగప్రవేశం చేస్తాయి. ఒక జిల్లాకి కేంద్రంగా ఉన్న అమలాపురంలో, జిల్లా కాకపోయినా అమలాపురంలో ఫైర్ సిబ్బంది ఏం చేస్తున్నారు? ఫైర్ ఇంజిన్లు రంగప్రవేశం ఎందుకు చేయలేదు? ఇది ఒకంత ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. కనుక వాళ్ళ ఇల్లు వాళ్లే కావాలని తగలబెట్టుకుని ప్రేక్షక పాత్ర పోషిస్తూ, పోలీసులారా ఎస్పీ తన్నులు తిను, డిఎస్పీ తన్నులు తిను, పోలీసులారా వాళ్ళు రాళ్ళు పెట్టి కొడితే సంయమనం పాటించండి, అవసరమైతే గాల్లో కాల్పులు కాల్చండి, ఇదా ప్రభుత్వం ఇచ్చే ఆదేశాలు. కనుక ఇదంతా చూస్తుంటే మసకబారిన ప్రభుత్వ ప్రతిష్టను మెరుగుపరుచుకునే వ్యూహంలో భాగంగా ఒక వ్యూహకర్త ఉన్నాడు. విశాఖ ఎయిర్పోర్ట్లో కోడి కత్తితో హత్యాయత్నం చేస్తే జగన్మోహన్ రెడ్డి నీపై సానుభూతి పెరుగుతుందని ఆ ప్రశాంత్ కిషోర్ పీకే అని ఇచ్చిన సలహా అంట. ఇది కూడా పీకే సలహా. ఇప్పటికే ఉమ్మడి తూర్పుగోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ysrcp పార్టీ ప్రతిష్ట మసకబారిపోయింది, గ్రాఫ్ పడిపోయింది. ఏదైతే ఎమ్మెల్సీ కాపు సామాజిక వర్గానికి చెందిన అనంతబాబు సుబ్రహ్మణ్యం అనే డ్రైవరు దళితుణ్ణి ఘోరంగా హత్య చేయటము, అంగీకరించటం, దానివల్ల ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా దళిత సామాజిక వర్గం మొత్తం 13 26 జిల్లాల్లో ఉండే 13 ఉమ్మడి జిల్లాలు, 26 జిల్లాల్లో ఉండే దళితులు, మాల, మాదిగ, రెల్లి, అలాగే గిరిజనులు కూడా మేమెంత లోకువైపోయామా, అగ్రవర్ణాల వాళ్ళు ఏం చేసినా ఈ ప్రభుత్వం ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉంది అని చెప్పి మసకబారిన ప్రభుత్వ ప్రతిష్టను మెరుగుపరుచుకోవటానికి, అలాగే ఈ సుబ్రహ్మణ్యము హత్యని పక్కదారి పట్టించి మేము దళితులకు అండగా ఉంటాం, మేము దళితోద్ధారకులు అని ysrcp ప్రకటించుకోవటానికి ఈ konaseema జిల్లాని ఏప్రిల్ 4న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ఎందుకు పెట్టలేదు? ఇప్పుడు మే 18న ఈ దళితుడైన సుబ్రహ్మణ్యం డ్రైవర్ హత్య తరువాత ఎందుకు ఆలోచన వచ్చింది అని పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తున్నాడు. ఆ రోజునే ఏప్రిల్ 4లో అన్ని జిల్లాలతో పాటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టుంటే ఈ సమస్యే ఉత్పన్నం అయ్యేది కాదు అని చెప్తున్నాడు. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన, కమ్యూనిస్టులు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు కోనసీమకు పెట్టాలని కోరారు. బిఆర్ అంబేద్కర్ ఒక జిల్లా కాదు, ఆయన పేరు ఒక బృహత్తరమైన సంక్షేమ కార్యక్రమానికి, రాష్ట్రంలో ఉండే అన్ని పేద వర్గాలకు అందే ఒక సంక్షేమ పథకానికి పెట్టాలని కోరుతున్నారు. అయితే konaseema జిల్లాకు పెట్టడానికి గల కారణం ఏంటంటే అమలాపురం పార్లమెంటు ఎస్సీ రిజర్వేషన్, 7 నియోజకవర్గాల్లో 3 నియోజకవర్గాలు దళిత రిజర్వేషన్, ఎస్సీ రిజర్వేషన్ ఉన్నాయి. రాజోలి, పి గన్నవరం, అమలాపురం. 7లో 3 నియోజకవర్గాలు పార్లమెంటు రిజర్వ్ అయి ఉన్నది కనుక, పైగా ఇక్కడ 5 లక్షల మంది దళితులు నివసిస్తున్న ఈ కోనసీమకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టడం సముచితమని వివిధ రాజకీయ పార్టీలు, మరి మేధావులు, విద్యులు, అగ్రవర్ణాల సంఘాలు అందరూ కూడా దానికి మద్దతు తెలుపుతున్నారు. ఇక anyam sai గురించి మన వివరాలకు వెళ్తే సోషల్ మీడియాలో ఫోటోలు చక్కర్లు కొడుతున్నాయి. anyam sai ఈ మధ్యకాలంలో విశ్వరూపు యొక్క పుట్టినరోజు సందర్భంగా హ్యాపీ బర్త్డే సార్ అని ఒక ఫ్లెక్సీ పెట్టి దాంట్లో anyam sai బొమ్మ, అన్యం సాయికి ఒక గురువు ఉన్నాడు. ఆయన ఒంటెద్దు వెంకన్న నాయుడు. ఆ ఒంటెద్దు వెంకన్న నాయుడు పేరు బొమ్మ కూడా ఫ్లెక్సీలో ఉన్నట్టు సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. ఆ వెంకన్న నాయుడికి ముఖ్య అనుచరుడు anyam sai. ఈ anyam sai విశ్వరూపుకి అనుంగు శిష్యుడు, ప్రథమ శిష్యుడని అక్కడుండే ప్రజలు చెప్తూ ఉన్నారు. ఈయనకే కాదు, పొన్నాడ సతీష్కు కూడా చాలా సన్నిహితంగా ఉంటాడని ఈ anyam sai చెప్తారు. ఇంకా anyam sai మన రాష్ట్ర ప్రధాన సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డితో కలిసి దిగిన ఫోటోలు కూడా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహిస్తూ ఆ జన్మదిన వేడుకలలో anyam sai ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఈ విధంగా ysrcp పార్టీ మంత్రికి, ఎమ్మెల్యేకు, ప్రధాన సలహాదారుకు ముఖ్య అనుచరుడుగా ఉంటూ వస్తున్న anyam sai కలెక్టర్ కార్యాలయం దగ్గరికి వెళ్ళి 20వ తారీఖున నాకు ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టడం ఇష్టం లేదు, konaseema జిల్లాగానే కొనసాగించాలని కిరసనాయిల డబ్బా తీసుకుని కిరసనాయిల నెత్తి మీద పోసుకుని వీరంగం సృష్టించాడు 20వ తారీఖున. ఇంకా ఈ anyam sai ఫోటోలు ఈ ysrcp పార్టీ వాళ్ళు ఆయన ఈ నాగబాబుతో కలిసి దిగిన ఫోటోలు, అలాగే ఈ నాదెళ్ల మనోహర్తో కలిసి దిగిన ఫోటోలు, పవన్ కళ్యాణ్ ర్యాలీలో anyam sai పాల్గొన్న ఫోటోలు, పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తుండగా ఆయన వెనక నిలబడిన ఫోటోలు ysrcp నాయకులు, శ్రేణులు సోషల్ మీడియాలో పెట్టారు. ఇవన్నీ వాస్తవమే. ఒకానొకప్పుడు 2019 ముందు ఇతను anyam sai అనే వ్యక్తి, ఇతను జనసేన పార్టీని అభిమానిస్తూ జనసేన సభలలో పాల్గొంటూ ర్యాలీలలో పాల్గొంటూ ఆ జనసేన పార్టీలో అత్యుత్సాహంగా ఉండేవాడు. తదుపరి అధికారమే పరమావధి, అధికారంలోకి వచ్చిన తర్వాత జనసేన పార్టీని వదిలి ప్రస్తుతము ysrcp పార్టీ మంత్రి, ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులతో ఆయన ప్రయాణం చేస్తున్నాడు. కనుక జనసేన నాయకులతో పవన్ కళ్యాణ్తో ఆయన ఫోటోలు 2019 ముందు, అంటే అది గత చరిత్ర. ప్రస్తుతము anyam sai అనే వ్యక్తి ysrcp పార్టీ కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొంటున్నాడు. anyam sai చాలా అన్యోన్యంగా మంత్రి దగ్గర ఈ పొన్నాడ సతీష్ అనే ముమ్మిడివరం ఎమ్మెల్యేకి దగ్గరగా ఉంటాడు. ఈయన కాకుండా కోనసీమ జిల్లా పరిరక్షణ సమితి అధ్యక్షుడు mattaparthi murali krishna, ఆయన కూడా ఈ అమలాపురంలో అగ్నిగుండం అవ్వటానికి కారకుల్లో ఒకటిగా గుర్తించారు. ఇక ఆయన ఈ mattaparthi murali krishna అనే వ్యక్తి పిల్లి సుభాష్ చంద్రబోస్తో అలాగే జగన్మోహన్ రెడ్డితో కలిసిన ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇప్పుడు వెరసి ఈ anyam sai ఆయనే కీలకమైన వ్యక్తి. ఇతనితో మరొక 45 మంది కలిపి 46 మంది ఈ విధ్వంసానికి పాల్పడ్డారని పోలీసు వర్గాలు దాదాపు ఖరారు చేసినాయి. ఇప్పుడు కోనసీమ ప్రశాంతంగా ఉంది. ఇంటర్నెట్ సేవలు నిలుపుదల చేశారు. ఇతర ప్రాంతాల నుంచి కోనసీమకు ఆర్టీసీ బస్సులు నిలుపుదల చేశారు. అదనపు డీజీ స్థాయి అధికారులను ముగ్గురిని అక్కడ ప్రవేశపెట్టి ఎప్పటికప్పుడు నిన్న అమలాపురం సంఘటన జరిగిన మరుసటి రోజు రావులపాలెంలో కూడా ఇలాంటి సంఘటన పునరావృతమయ్యేలా అక్కడ కూడా రావులపాలెంలో కూడా మరో అగ్నిగుండం సృష్టించాలని ఈ విధ్వంసకారులు ప్రయత్నించిన పోలీసులు వాళ్ళ ప్రయత్నాలను విఫలం చేసి రావులపాలెం యొక్క ప్రశాంతతను కాపాడారు. ఇటువంటి పరిస్థితులలో ysrcp నాయకులు, ysrcp మంత్రులు, ఎమ్మెల్యేలు జనసేన పార్టీని, తెలుగుదేశం పార్టీని, కమ్యూనిస్టులను నిందించడం ఎంతవరకు సమంజసమని విజ్ఞులు, మేధావులు, రాజకీయ విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు.
ఇక 26 నుంచి బస్సు యాత్ర ప్రారంభించారు 17 మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మంత్రులు. ఇది అమలాపురం తగలబడిపోతూ ఉంటే ఇప్పుడు బస్సు యాత్ర సమంజసమే అని విజ్ఞులు ప్రశ్నిస్తున్నారు. ఈ బస్సు యాత్ర ఎందుకు పెట్టారంటే, ఒంగోలులో 27, 28 తారీఖుల్లో మహానాడు జరుగుతూ ఉంది. ఆ మహానాడు జరిగేటప్పుడు ఒక 40 నుంచి 50 కెమెరాలు, ఎలక్ట్రానిక్ మీడియా కెమెరాలు, సోషల్ మీడియా కెమెరాలు, జాతీయ మీడియా కెమెరాలు, జాతీయ మీడియా నుంచి పత్రికల వాళ్ళు అందరూ వచ్చి ఈ మహానాడు 27, 28న జరగబోయే ఈ సమావేశాల గురించి లైవ్ కవరేజ్ ఇస్తారని, 28న ఒక మహాసభ జరుగుతుంది, వాళ్ళ మీడియా వాళ్ళ దృష్టిని మరలించి ఈ మంత్రుల బస్సు యాత్రని 26 నుంచి 29 దాకా పెట్టారు. ఇది కేవలం మహానాడు దగ్గర జరిగే కార్యక్రమాలను మీడియా ఛానల్స్ లైవ్ ఇవ్వకుండా, అలాగే పత్రికల్లో ప్రాధాన్యత లేకుండా చేయటానికి ఈ బస్సు యాత్ర పెట్టారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. రోము నగరము తగలిపడిపోతుంటే నీరో చక్రవర్తి ఫిడేలు వాయించాడంట. అట్లా konaseema జిల్లా వేడెక్కిపోయి రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతము కలిగే పరిస్థితి ఉంటే, కులాల మధ్య చిచ్చు అది ఇంకా రేగిపోయే పరిస్థితి ఉంటే, ఇటువంటి సమయంలో ఈ మంత్రుల యొక్క బస్సు యాత్ర అనేది హాస్యాస్పదము. ఈ కోనసీమలో బీసీలు, శెట్టి బలిజులు, మత్స్యకారులు, యాదవులు, అలాగే అగ్రవర్ణాల్లో కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అధికంగా ఉంటారు. కొద్దిమంది రాజులు, క్షత్రియులు, కమ్మ కులస్తులు, అట్లాగే దళితుల్లో మాల, మాదిగ కులస్తులు ఉంటారు. ఈ వివిధ కులాలకు చెందిన ysrcp నాయకులు, మంత్రులు అమలాపురంలో అగ్నిగుండాన్ని ఆర్పడానికి ఎటువంటి ప్రయత్నం చేయకుండా వీళ్ళు బస్సు యాత్ర చేయటం ఏంటి అని చెప్పి ఒకంత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఆశ్చర్యచకితులై చూస్తూ ఉన్నారు. ఏదేమైనా అమలాపురం ప్రజలు శాంతి కాముకులు, చాలా గౌరవప్రదమైన జీవనాన్ని గడుపుతారు. ఇప్పుడు ఇంతకుముందులో ఇలాంటి సంఘటనలు జరిగినాయి. అక్కడ యానాం అమలాపురాన్ని ఆనుకునే ఉంటుంది. ఆ యానాంలో రీజెన్సీ సిరామిక్స్ అనే కంపెనీపై దాడి జరిగినప్పుడు అప్పుడు కూడా సంఘ విద్రోహ శక్తులు వెళ్ళి అక్కడ నుప్పు పెట్టి యాజమాన్యానికి సంబంధించిన కొంతమందిని హత్య గావించారు.
2016లో ముద్రగడ పద్మనాభం కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయండి, కాపులకు రిజర్వేషన్ ఇవ్వండి అని ఆ తుని చలో తుని అనే కార్యక్రమం పెట్టి రైల్ రొకో నిర్వహిస్తూ ఉండగా కొన్ని విధ్వంస శక్తులు ఈ జనంలో చేరి ఆ రత్నాచల్ ఎక్స్ప్రెస్కు నొప్పు పెట్టారు. ఇది తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉండే ఎవ్వరూ కూడా ఇటువంటి విధ్వంస చర్యలకు ఏనాడు కూడా పాల్పడరు. చాలా మర్యాద గలవాళ్ళు, గౌరవం గలవాళ్ళు, కులాల మధ్య చక్కటి సఖ్యత ఉంటుంది. ఎటువంటి కూడా కులాల మధ్య అసహనం ఉండదు. ఒకరినొకరు అక్క, బావ, అన్న, తమ్ముడు అని ఆ కోనసీమ అంతా కూడా సాత్వికులు, మరి చక్కటి సామరస్యంతో కలివిడిగా ఉండే దాంట్లో ఇక్కడ అక్రమ శక్తులు, విచ్ఛిన్నకర శక్తులు, దుష్ట శక్తులు, ఉగ్రవాద శక్తులు రంగప్రవేశం చేసి ప్రశాంతమైన కోనసీమ జిల్లాలో అటువంటి వాతావరణాన్ని సృష్టించారు. వీళ్ళని చలో అమలాపురం కోనసీమ అని చెప్పి యువతను, విద్యార్థులను తప్పుదారి పట్టించి ఎక్కడ జనసమూహాలుంటే అక్కడ సంఘ విద్రోహ శక్తులు రంగప్రవేశం చేస్తాయి. ఆ విధంగా ఈ కోనసీమలో విధ్వంసము, అగ్నిగుండము అవటానికి అక్కడ ఉండే ప్రజలు కాదు, అక్కడుండే విద్యార్థులు కాదు, యువత కాదు, బయట జిల్లాల నుంచి కానీ బయట రాష్ట్రాల నుంచి కానీ ఈ వ్యవహారము తెలిసి చొరబడి ఇది ఉద్యమాన్ని, నిరసన కార్యక్రమాన్ని దిశ దశ లేకుండా పక్కదారి పట్టించి ఇప్పుడు ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని నిందిస్తున్నాయి. మీ యొక్క నిఘా సమాచార వ్యవస్థ ఘోర వైఫల్యం, ఇంటెలిజెన్స్ వైఫల్యం.